స్వాతి స్వాతి నిరంతరం పయనమే ప్రగతి కోసం. స్వాతి స్వాతి నియమాలను ఆచరించడం అదే మా ధ్యేయము.
స్వాతి ప్రమోటర్స్, అమ్మలాంటి అనుబంధం.
ఈ వీడియోని చూసే ముందు మా 9 రోజెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఈ విశాల విశ్వంలో ఎన్నో వింత వింత జీవులు ఉన్నాయి. కొన్నిసార్లు ఎంత వెతికినా అవి మనకు కనిపించవు. మరికొన్ని ఒక్కసారి కనిపిస్తే మాత్రం అందరూ అవాకైపోతారు. కనిపిస్తే కనిపించాయి, కానీ ఇంతవరకు మనం చూడని, పుస్తకాల్లో చదవని జంతువులు కనిపిస్తే మాత్రం మనం బెంబలెత్తిపోవడం ఖాయం. మీరు చూస్తున్న ఫోటో అలాంటిదే. స్కాట్లాండ్లోని పచ్చిక బయల్లో ఈ జంతువు కనిపించింది. ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద సంచలనానికి తెరదీసింది. కొందరు ఈ విచిత్రమైన జంతువు ఏంటని తలలు పట్టుకుంటున్నారు. ఇదేదో చెట్టు కొమ్మ అని మరికొందరు కొట్టిపాడేస్తున్నారు. 66 సంవత్సరాల jimmy right అనే వ్యక్తి ఈ ఫోటోను తీశాడు. పొలాల్లో తిరుగుతుండగా తాను ఈ విచిత్రమైన జంతువును చూశానని చెప్పుకొచ్చాడు. ఇదే విషయాన్ని తాను సోషల్ మీడియాలో పోస్టు చేయగా భారీగా స్పందన వచ్చిందని చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా ఆ జంతువుకు పేరు పెట్టాలని, ఏ పేరుకైతే ఎక్కువ లైక్స్ వస్తాయో వాళ్ళకి 100 యూరోలు ఇస్తానని ఆయన చెప్పాడు. ప్రస్తుతానికి నెస్సిడోర్మా అన్న పేరుకి ఎక్కువగా లైక్స్ వచ్చాయి. జూలై 25 వరకు ఈ కాంపిటీషన్ జరగనుంది. ఇంతవరకు ఈ జంతువు ఏంటన్న విషయం ఇంకా బయటికి రాలేదు.